నారాయణ నారాయణ. పరమేశ్వరాచరాన కరుణాకర గిరిజావరా పరమేశ్వరాచరాన కరుణాకర నే రాకపోరేను గిరిజావరా గిరిజావరా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పరమేశ్వర. అన్ని రాజ క్షీణమైన నిన్ను వేడనా, ఎన్నాళ్ళని సేవ నిన్ను మరుతున్నా. పన్ని రాజు క్షీణమైన నిన్ను వేడనా, ఎన్నాళ్ళని సేవ నిన్ను మరుతున్నా. కన్ను పీచి కనులారకే నోవనా జనపాలన, కన్ను పీచి కనులారకే నోవనా జనపాలన. పరమేశ్వరాశరాన కరుణాకర నే రాకపోరేను గిరిజావరా గిరిజావరా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పరమేశ్వర. అల్లుకేల నాపైన కూలాదిరా పాలించలీలయే మాయరా. ఓం నమ శివాయ. అని రాజు క్షీణమైన నిన్ను వేడనా, ఎన్నాళ్ళని సేవ నిన్ను మరుగుతున్నా. కన్ను పీచి కనులారకే నోవనా జనపాలన, కన్ను పీచి కనులారకే నోవనా జనపాలన. పరమేశ్వరాశరాన కరుణాకర రాకపోరేను గిరిజావరా గిరిజావరా. ఓం నమ శివాయ. అల్లుకేల నాపైన గోళాదిరా పాలించలీలయే మాయరా. పరమేశ్వర అల్లుకేల నాపైన శూలాదిరా పాలించలీలయే మాయరా. వేరేలయి పూల వేరాయనో వేరాయనో వేరేలయి పూల వేరాయనో వేరాయనో.
పరమేశ్వరాసరాల కరుణాకరా నే కాసు కోరేలు గిరిజావరా గిరిజావరా శంకరా.
ఎరుగో ఎరుక సోధో సోది సహాయమా
అమ్మా ఎరుకల బామ్మ, ఎరుకు చెప్పడానికి వచ్చావా తల్లి?
అమ్మా కదా అమ్మా ఏమిటో ఆహా అలాగే చెప్తాను చూడవే.
అమ్మా, నీ ఎరుకలో సోచం ఏమిటో, విధి విధానం ఏమిటో చక్కగా సావధానంగా చెప్తా. చెప్పమ్మా.
అమ్మ చెల్లి యారి వయ్యారి ముద్దల వామనోచాని వయమ్మ.
యారే ఎరుకుల బామనొచ్చానే.
నా చెల్లి యారి వయ్యారి వయకుల వామనోచాని వయమ్మ.
అమ్మా ఎరుకల బామ్మ, చలేరా వయ్యారి బామ్మ వచ్చావు.
అవును కదా అమ్మా,
అమ్మా, నీ ఎరుకలో సోచం ఏమిటో, నీ ఎరుకలో విధి విధానం ఏమిటో హుషారుగా చక్కగా చెప్పాలమ్మా.
అవునమ్మా అలాగే చెప్తాను చూడవే.
అలాగనే చెప్పాలి.
అమ్మా నోడని రాతాలాగా నా నోడని రాతాలాగా నోడని రాతాలాగా నాగ కళ్యాణి
నల్లని రత్నాలు దాచిన రామజల తానే మాత. నల్లని రత్నాలు దాచిన నాగ కన్యలాగా ఉంటావు.
నాగకన్యలాగా.
అమ్మా, ఇంకా నీ ఎరుకలో వృత్తాంతం ఏమిటో హుషారుగా చెప్పాలమ్మా.
అవును అలాగే చెప్తాను చూడవే. అంతేకాకుండా ఇంకా నా తల్లిదండ్రులు ఎంత ప్రేమతో పెంచుకున్నారు చక్కగా సావతను చెప్తాను చూడవే.
అంతేకాకుండా నీ తల్లిదండ్రులు ఎంత ప్రేమతో పెంచుకున్నారు అలాగలాగే చెప్పాలి.
అమ్మా అమ్మా ప్రేమతో మా తల్లి పెంచిన, నా ప్రేమతో మా తల్లి పెంచిన, ప్రేమతో మా తల్లి పెంచిన రామశిలికాని అయ్యేవయమ్మా.
అమ్మా ఎరుకుల భామ, నీ యొక్క తల్లిదండ్రులు రామచిలకలా పెంచుకున్నారు.
అమ్మా అవును కదా.
అంతేకాకుండా ఇంకా ఏ పేర్లు పెట్టి ఉన్నారో ఒకసారిగా చెప్పాలమ్మా.
అవునమ్మా, ఆ రామశిలికే కాకుండా రామశిలిక అయితే అంత ఉన్నతంగా ఉంటాదు, అటువంటి ఉన్నతంగా నా తల్లిదండ్రులు పెంచి బాగు చేశారే.
ఆ రామచిలకే కాకుండా ఉంటాదో అంత చక్కగా అలాగనమ్మా.
అవునమ్మా, ఇంకొన్ని చెప్పమంటేవా?
అమ్మా ఇంకా చెప్పాలి కదా, అలాగనే చెప్పమ్మా.
అలాగే చెప్తాను చూడవే. అమ్మా బాగుగా మా తండ్రి పెంచిన, బాగుగా మా తండ్రి పెంచిన, బాగుగా మా తండ్రి పెంచిన రామనందూరే దేవయమ్మ.
అమ్మా ఎరుకల బామ్మ, బాగుగా నీ తండ్రి పెంచుకున్న రామచిలకవు.
అవును కదా అమ్మా.
అమ్మా నీ తల్లిదండ్రులు పెట్టిన పేర్లే కాకుండా నీవు ఏ చోటుకు వెళ్ళావు, ఎవరెవరు ఎరుకు చెప్పి ఉన్నావు హుషారుగా చెప్పాలమ్మా.
అవునవును. అవునమ్మా. అమ్మా బాగుగా నా తండ్రి పెంచిన బామనందూరే కదా అమ్మా.
ఆ పెంచినా అలాగనా తల్లి. అమ్మా అంతేకాకుండా ఏమిటో అలాగనే చెప్పమ్మా.
అంతేకాకుండా ఎరుకులు అంటే ఏమిటో అలాగే చెప్తాను చూడవే. అమ్మ ఎరుకుల పాలు సెలియానమ్మ, అమ్మ వయమ్మలార ఎరుకుగా చెప్పవాచానమ్మ. పాలు సెలియానమ్మ వయమ్మలార చెప్పవాచ ఆ లోకముల సోటిగా చేసిన.
అమ్మా ఎరుకల బామ్మ, నీవు ఎరుకు చెప్పడానికి వచ్చావు తల్లి.
అవును కదా.
అమ్మా నీ ఎరుకు ఎవరెవరు చెప్పించుకున్నారు, ఎవరెవరు ఏ కట్న కానుకలు నీకు ఇచ్చినారో ఒకసారిగా చెప్పాలమ్మా.
అవును. అంగ వంగ కళింగ కాశ్మీర దేశాలే కాకుండా మరికొన్ని ప్రదేశాలు వెళ్ళాని చెప్పమంటివా?
కాకుండా మరికొన్ని ప్రదేశాలు వెళ్ళావు తల్లి, అలాగే చెప్పమ్మా.
అలాగే చెప్తాను చూడవే. అమ్మా యంగ దేశముల, అంగ దేశముల ఆ లోకముల సోటిగా చేసిన.
అమ్మా అంగవంగ కళింగ కాశ్మీర్ దేశాలే కాకుండా మరికొన్ని దేశాలు కూడా తిరిగి వచ్చావు.
అవునము, అవును కదా.
అవి ఏ దేశాలు తిరిగావు, ఏ రాజ్యాలు తిరిగావు, ఎవరెవరు ఏ కట్న కానుకలు నీకు సమర్పించుకున్నారో ఒకసారిగా చెప్పాలమ్మా.
అవును, అలాగే చెప్తానే.
అలాగే చెప్పాలి.
అమ్మా బ్రహ్మపాట్లములో ఉన్న భారతీదేవికి, బ్రహ్మపాట్లములో భారతీదేవి అమ్మా
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.